పెహల్గాంలో హిందువులని టార్గెట్ చేస్తూ ఇరవై ఆరు మంది పర్యాటకులను చ- చంపిన నేపథ్యంలో భారత ప్రభుత్వం ధీటుగా ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ అను అంటూ ప్రతిదాడికి ప్రతిదాడి చర్యలకు చేపట్టింది. ఉగ్రవాద స్థావరాలనే కేవలం టార్గెట్ చేస్తూ వారి మీద అటాక్ చేస్తున్న నేపథ్యంలో అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, దాని గురించి అసలు ఏ ఏంటి అనేది మనం దాని గురించి బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు, అసలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రధానంగా హిందువులనే టార్గెట్ చేస్తూ మీరు హిందువా కాదని నిర్ధారించుకొని చంపడం అసలు దీన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు సార్?
అది అత్యంత అమానుషము, అత్యంత దారుణం. అది అంటే ఒక హిందువా కాదా అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ హిందువుల్ని ఎదురుకుండా, భార్య ఎదురుకుండా, పిల్లలు ఎదురుకుండా కాల్చి చంపేయటం అనేది రాక్షసతత్వం కంట ఇంకా అత్యంత దారుణమైన విషయం అది. అటువంటి వాళ్ళని భారతదేశము తప్పనిసరిగా శిక్షిస్తుంది, తప్పనిసరి తప్పనిసరిగా ప్రతీకార చర్య తీసుకుంటుంది అని భావించారు ప్రజలందరూ కూడా. భారతదేశంలో ఉన్న ప్రజలే కాకుండా ప్రతి ఒక్క భారతీయుడు, ఇతర దేశాల్లో ఉన్నవారు కూడా ఇదే కోరుకున్నారు. తప్పనిసరిగా వాళ్ళపైన ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత దుర్మార్గులైన టెర్రరిస్టుల పైన దాడులు చేయాలి అనే వాళ్ళ ప్రజల్లో భావన. అదేవిధంగా ఎక్కడైతే భారతదేశము టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో టెర్రరిస్టుల క్యాంపుల పైన మాత్రమే దాడి చేయటం జరిగింది. పాకిస్తాన్కి కూడా తెలుసు భారతదేశీయులు అంతా కొంచెము అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారము ఒక నియమ నిబంధనలు అనుసరించి చేస్తారనేది పాకిస్తాన్కి తెలుసు. తెలిసిన తర్వాత కూడా వాళ్ళు టెర్రరిస్ట్ పైన దాడి చేస్తే వాళ్ళు ప్రజలపైన దాడులు చేశారు మళ్ళీ. అది అది కూడా చాలా దారుణం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మొత్తం బార్డర్స్ లైన్స్లో కూడా జన నివాసాల పైన వాళ్ళు దాడులు చేయటము, దాన్ని భారతదేశము ధీటుగా ఎదుర్కొంది. నిజంగా కూడా మనం సెల్యూట్ చేయవలసిన అవసరం ఉంది భారత ఆర్మీకి, అట్లాగే నేవీకి, ఎయిర్ ఫోర్స్కి కూడా. అత్యంత ఫెంటాస్టిక్గా వాళ్ళని కట్టడి చేయటము, ఇంకా మిగిలిన దాడులు ఎక్కడైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అటువంటి ఆర్గనైజేషన్స్ పైన దాడులు చేయటము భారతదేశం చేసింది. అంతలోకి మళ్ళీ ఇది ఒక సడన్ సర్ప్రైజ్గా నిన్నటి నుంచి సీజ్ ఫైర్ అని చెప్పి,
సార్ అదే ఇప్పుడు యాక్చువల్గా నిన్న సీజ్ ఫైర్ అనేసి మన మిత్ర దేశాలు మా మాట్లాడి ఒక ఒప్పందం తీసుకుని వచ్చారు సార్. కానీ కూడా దాన్ని కూడా ఉల్లంఘించి మళ్ళీ రాత్రులు రాత్రి కూడా దానికి అటాక్ చేయడం జరిగింది. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు సార్?
అసలు పాకిస్తాన్ని నమ్మటం అనేది అత్యంత శోచనీయం. పాకిస్తాన్ ఎవరన్నా నమ్ముతారా చెప్పండి? పాకిస్తాను అన్నీ కూడా అన్ని ఫేక్ న్యూస్లు ప్రచారం చేయటము, మన ఇండియన్ పైలట్స్ని ఇద్దరిని వాళ్ళు క్యాంప్ వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నట్టు అట్లాగా అన్ని రాంగ్ ప్రచారాలు కూడా వాళ్ళు చేయటము, అట్లాగే భారతదేశం కూడా ఏదో ఒక ఒక టెంపుల్ పైన, టెంపుల్ కాదు అది గురుద్వారా పైన దాడి చేసిందని ప్రచారము, అన్ని దొంగ ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఏ విధంగా మన భారతదేశాన్ని ఇతర ఇంటర్నేషనల్ దేశాల్లో ముందు మనమేదో తప్పు చేసినట్టుగా వాళ్ళు ప్రవర్తన చేయాలి అనే వాళ్ళు తీసుకుని రావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కుళ్ళు కుతంత్రము కూడా వాళ్ళు చేయటం జరిగింది. తర్వాత ఏదో ఏదో సీజ్ ఫైర్ అని అన్నారు. ఆ సీజ్ ఫైర్ తర్వాత మళ్ళీ వాళ్ళు ఉల్లంఘన చేయటం జరిగింది. ఇది మొత్తము ఇక్కడికి వచ్చే వాళ్ళు కానీ లేకపోతే నేను ఇప్పుడు కూడా నిన్నటి నుంచి కూడా ప్రజల్లో ఉంటున్నాము. వాళ్ళు చాలామంది నా దగ్గరికి రావటము, వాళ్ళని అడగ అడిగితే అది ఎవరు కూడా అది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ ఏమి రీజన్స్ ఉన్నాయనేది మనకైతే తెలియదు. ఏదైనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉంటాము, భారతీయులం కాబట్టి. ఇప్పుడు ఈ ఒక్క విషయం మీరు చూస్తే భారతదేశంలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్సెప్ట్ సమ్ చెత్త రాజకీయ నేతలు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా ఈ పాకిస్తాన్ పైన చేసిన దాడికి అందరూ కూడా సంతోషపడ్డారు, గర్వపడ్డారు. మొత్తం భారతీయుడు అంటే సగర్వంగా తప్పనిసరిగా భారతదేశానికి అండగా ఉండాలి, అట్లాగే డిఫెన్స్ ఫోర్సెస్ చేస్తున్న వారికి సెల్యూట్ చేయాలి అనే భావన, అంటే భారతదేశం అంటే ఒక భక్తి భావన వచ్చిన పరిస్థితుల్లో ప్రతి రాజకీయ పార్టీలు కులాలకి మతాలకి ఏది సంబంధం లేకుండా కూడా భారతదేశం నిర్ణయం పైన మేము వెనుకనే ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది.
సార్, ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటే అసలు పాకిస్తాన్లో ఆ ప్రభుత్వం పాలన చేస్తుందా, ఉగ్రవాదులు పాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజల్లో ఒక డౌట్ అనేది ఏర్పడుతుంది సార్. దీని గురించి ఏమంటారు సార్?
ఇప్పుడు ఇద్దరు కూడా పెద్దలు చెప్పారు, పెద్ద పెద్ద నేతలు కూడా, పాకిస్తాన్కి పాకిస్తాన్కి ఆర్మీ ఉండటం కాదు, ఆర్మీకి పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఒక ఉద్దేశం ఉంది, మనకేమో భారతదేశానికి ఒక ఆర్మీ ఉంది. దా అది రెండిట్లకి డిఫరెన్స్ అని చెప్పి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఇతర దేశాధినేతలు కూడా చెప్తున్నది ఇదే. పాకిస్తాన్కి వాళ్ళకి టెర్రరిస్టులకి ఒక దేశం ఉంది. ఆ టెర్రరిస్టుని మనము నాశనం చేసే ప్రయత్నంలో భాగంగా కొన్ని స్ట్రైక్స్ చేయటం జరిగింది. కానీ ఎప్పుడైతే నిన్న సాయంత్రం ఐదు గంటలకి మళ్ళీ సీజ్ ఫైర్ అని చెప్పి వచ్చిందో, నేను నాకు తెలిసినంత వరకు నన్ను కలిసిన వాళ్ళంతా కూడా చాలా డిస్సాటిస్ఫాక్షన్గా వాళ్ళ మాటలు చెప్పడం జరిగింది. బట్ ఏదేమైనా ప్రభుత్వం నిర్ణయము వారు ఏ ఏ కారణాలతోటి తీసుకున్నారు అనేది మనకి తెలియనటువంటి విషయము. బట్ ఏది అయినా సరే మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు రాత్రి ఏదైతే నియమ నిబంధనలు సీజ్ ఫైర్ని ఉల్లంఘించి మళ్ళీ దాడులు చేయటము అది చేస్తారనేది కూడా తెలుసు. వాళ్ళని నమ్మే నమ్మే పరిస్థితి కాదు. టెర్రరిస్టులు మాకేమి సంబంధం లేదు, అని కూడా చెప్తున్నారు. ఇది పహల్గామ్లో జరిగిన టెర్రరిస్ట్ చేసిన యాక్ట్కి మాకేమీ సంబంధం లేదు, మాకు టెర్రరిస్టులు లేరు అని చెప్తున్నారు.
సార్ వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా సంబంధం లేదంటూనే మొన్న మనం చేసిన ప్రతి దాడిలో చేస్తున్న సార్ మన ఉగ్రవాద స్థావరాల మీద చేసిన దాంట్లో ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వ లాంఛనంగా వా వాళ్ళు చేయడం జరిగింది సార్. దీన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు
అసలు దీన్ని అసలు పాకిస్తాన్ని మనము అసలు కన్సిడర్ చేయకూడదు. అసలు పాకిస్తాన్ని గుర్తించకూడదు. భారతదేశము పాకిస్తాన్ అనే దేశాన్ని కూడా గుర్తించకుండా ఉండవలసిన అవసరం ఉంది అని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం, అంతేగాని పార్టీ అభిప్రాయం కాదు, ఇది ప్రజల అభిప్రాయం ఇక్కడ.
సర్లే, మీరు మీరు అంటున్నది వాస్తవంగా కరెక్ట్.
సో
ఎందుకంటే యాభై సంవత్సరాల తర్వాత ఇటువంటి అవకాశం వచ్చింది కేవలం మోడీ ప్రభుత్వంలోనే ఇది జరుగుతుంది. ప్రజ ఎప్పుడు మనకి వాళ్ళు దాయాదులే సార్. ఇప్పుడు దాయాదుల మీద యుద్ధం ప్రకటించడం ఇది గర్వించదగ్గ విషయం. కానీ ఈ టైంలో మధ్యలో మళ్ళీ దాన్ని ఎవరో చెప్పారనేసి మధ్యలో ఆపటం కూడాను ఏంటనేసి అంటున్నారు సార్. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటాం సార్?
అంటే ఇదొక అత్యంత అద్భుతమైన అవకాశంగా ప్రజలందరూ కూడా భావించారు.
అందరూ హర్షిస్తున్నారు సార్.
ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మనకి ఇటువంటి ఆపర్చునిటీ వచ్చింది. ప్రపంచంలో ప్రతి ఒక్క దేశము కూడా X ninety five percent ninety eight percent దేశాలు మన వెంటే ఉన్నాయి, మనం చేస్తున్నది కరెక్ట్ అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు మరి ఎందుకు రీజన్స్ తోటి ఇది సీజ్ ఫైర్ తోటి ఆగిపోయిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ మన పైన అటాక్ చేసినప్పుడు కూడా రక్తం మండిపోతుంది, అందరికీ కూడా రక్తం మరిగిపోతుంది అన్న భావన ఇందాక కూడా చాలామంది ఎక్స్ప్రెస్ చేయటం జరిగింది, ప్రజలు కూడా చెప్తున్నారు.
అవును సార్, ప్రజల్లో వస్తుంది,
బట్ మనకి రీజన్స్, డిఫెన్స్ రీజన్స్ మనకి తెలియదు కాబట్టి దానిపైన మేము యాజ్ రాజకీయ నేతగా లేకపోతే ఒక ఎమ్మెల్యేగా నేను కామెంట్ చేయకూడదు అటువంటివి. బట్ ఏదేమైనా కొంత డిస్సాటిస్ఫాక్షన్ మాత్రం ఉన్నమాట వాస్తవము.
ప్రజల్లో బాగా.
ప్రజలు అదే చెప్తున్నారు.
అవును సార్, డిసాటిస్ఫాక్షన్.
డిస్సాటిస్ఫాక్షన్ అంటే నాకు వ్యక్తిగతమనేది కాదు, ప్రజలు చెప్తున్నది మాత్రము అది. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడూ నమ్మకూడదు, ఇది మనం నమ్మనటువంటి దేశాన్ని గురించి మనము ఇంకా స్ట్రైక్స్ చేసి వాళ్ళని కంప్లీట్గా ఇంకా చేయొచ్చు కదా అనేది భావన ఉంది. ఎందుకంటే పబ్లిక్ కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు.
అవును సార్,
కనీసం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కనీసం ఒక వన్ మంత్ కూడా మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు.
వారం
మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరిగింది ప్రభుత్వం కూడా. ఎటువంటి ఉపద్రవం వచ్చినా సరే తట్టుకునేటట్టు ఇంకా మేము కూడా మా కుటుంబ సభ్యుల్ని కూడా మేము ఆర్మీకి పంపిస్తాము. సివిలియన్ సర్వీసెస్లో ఉన్నప్పటికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు వయసులో ఉన్నవారు కూడా రావచ్చు అని చెప్పి అటు వచ్చిన నోటిఫికేషన్ వచ్చినట్టుగా ప్రజలు చెప్తున్నారు. వెంటనే మేము చాలామంది వెళ్ళే ప్రయత్నము కూడా ఉంది. సో అంటే ఇప్పుడు దేశభక్తి ఎంత ప్రజల్లో ఎంత ఉప్పొంగుతుందో అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో ఒక టెర్రరిస్టుకి పేరు పెట్టిన దేశం పాకిస్తాన్ని వాళ్ళని అట్లాగా వదిలేయటం అనేది కరెక్ట్ కాదనేది ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది.
అది మనం ప్రధానంగా చూస్తున్నాం కదా, ఎప్పటి నుంచో దాయాదుల మీద యుద్ధానికి మనం సిద్ధమవుతున్నప్పుడు అర్థం అవుతున్న తరుణంలో ఈ సమయంలో యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది వాళ్ళ మీద. అంటే మనం కూడా ఉగ్రదాడులోనే ఎక్కడ కూడాను భారత ప్రభుత్వం ఇప్పటివరకు దాడి చేసిన దాంట్లో ఎక్కడ కూడాను అడుగు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పటికీ, ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పటికీ కూడాను వాళ్ళు చాలా నియంతగానే యుద్ధం చేస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో కాల్ ఆఫ్ చేయడం చేయటము, దానికి యుద్ధాన్ని విరమిస్తున్నాము నలభై ఎనిమిది గంటలు అని అంటాం, వాళ్ళు మళ్ళీ దాని ప్రతిచర్యలు రాత్రిపూట్లే చేస్తున్నారు. అది కూడా ఒక సివిలియన్స్ మీద చేయటం అత్యంత దారుణం అనేసి కూడా చెప్తున్నాము. మన సోషల్ మీడియాలో కానీ చూసుకున్న ప్రజల అభిప్రాయాలు తీసుకున్నప్పటికీను అవకాశం వచ్చినప్పుడు ఎందుకు వదలాలన్నట్లు కూడా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి దగ్గర కూడాను అలాంటి సందర్భాలు మా దగ్గర కూడా వస్తున్నాయండి. ప్రజలు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. ఇదే ఏదేమైనప్పటికీ అటువంటి ఉగ్రవాదులను ప్రోత్సహించే ఆ దేశాన్ని మనం నమ్మొద్దు అన్నట్లుగా ఏదైనా కానీ భిన్నాభిప్రాయాలు అయితే మనకి వినిపిస్తున్నాయి. Cameraman Srinivas, Satish Naidu, prime nine news, Visakhapatnam.